దరిద్ర దేవత మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఈ 8 వస్తువులు ఎవరు ఇచ్చినా మనము తీసుకోకూడదు. అందులో మొదటిది ఉప్పు, రెండవది నల్లని వస్త్రాలు, మూడవది నల్ల నువ్వులు, 4 ఇనుప సామాన్లు, 5 పత్తి, 6 గుమ్మడికాయలు, 7 ఎండుమిరపకాయలు, 8 నూనె ప్యాకెట్లు. ఇవి ఎవరు ఇచ్చినా మనము తీసుకోకూడదు. ఉప్పు అనేది ఎవరు ఇచ్చినా మనం తీసుకోకూడదు. నల్లని వస్త్రాలు శనికి యొక్క సంకేతము కాబట్టి నల్లని వస్త్రాలు తీసుకోకూడదు. నల్ల నువ్వులు కూడా వారి శని దోషాలు మనకు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా నల్ల నువ్వులు తీసుకోవద్దండి. ఇనుప సామాన్లు డబ్బులు ఇచ్చి చెల్లించి తీసుకోవాలి. పత్తి కూడా తీసుకోకూడదు. గుమ్మడికాయలు కూడా మనము తీసుకోకూడదు. ఎవరైనా ఎండుమిరపకాయలు ఇచ్చినా మనం తీసుకోకూడదు. నూనె ప్యాకెట్లు ఎవరు ఇచ్చినా కూడా మనము నూనె ప్యాకెట్లు, నువ్వుల నూనె అనేది ఎటువంటి పరిస్థితుల్లో తీసుకోకూడదు. వాళ్ళ యొక్క